Karma Siddhantam అంటే ఏంటి? అసలు ఈ కర్మ సిద్ధాంతం ఏం చెప్తుంది? ఎవరినైనా మనం తిట్టాలంటే వాడి కర్మకి వాడే పోతాడు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కర్మ రిటర్న్స్ అని మనం వింటూనే ఉంటాం. అదేంటో మనం తెలుసుకుందాం. భారతీయ మతాల్లో కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. భారతీయ మతాలు అంటే హిందూ మతం, దాని నుండి ఉద్భవించిన బౌద్ధ మతం, సిక్కు మతం, జైన మతం. ఈ నాలుగు మతాలు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాయి. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి చేసే ప్రతి పనికి ప్రతిఫలం అనుభవించి తీరాలి. మంచి కర్మలకి మంచి ప్రతిఫలం, చెడు కర్మలకి చెడు ప్రతిఫలం అనుభవించి తీరాలి. కర్మ అంటే మానసికంగా కానీ శారీరకంగా కానీ మనం చేసేదే. ఈ ప్రపంచంలో ప్రతి జీవి జన్మించటానికి కారణం ఆ జీవి అంతకు ముందు చేసిన కర్మఫలాలే, ఫలితాలే అని హిందూ మతంలో విశ్వాసం. చెడు కర్మకి ఫలితం పాపానికి దుఃఖం, మంచి కర్మకి ఫలితం పుణ్యం అని అంటారు. పుణ్య ఫలితానికి సుఖం లభిస్తుంది. వాటిని అనుభవించటానికే ప్రతి జీవి జన్మని తీసుకుంటాడు. ఇది హిందూ సనాతన ధర్మం చెప్పే కర్మ సిద్ధాంతం. ఈ సిద్ధాంతమే హిందూ మతానికి పునాది. ఈ సిద్ధాంతం ప్రకారం పుట్టడానికి ముందే ఆ జీవి కొంత కర్మ చేసుకుని ఉండొచ్చు. ఆ కర్మఫలం అతను ఆ జన్మలో అనుభవించకపోతే దాన్ని అనుభవించటానికి మళ్ళీ జన్మిస్తాడు. ఆ కర్మ ఇంకా మిగిలి ఉంటే దాన్ని అనుభవించటానికి ఈ జన్మలాగే మరో జన్మని తీసుకోవచ్చు. గత జన్మలాగే ఈ జన్మలో కూడా మరి కాస్త కర్మని చేసి అనుభవించాల్సిన కర్మని పెంచుకోనువచ్చు. హిందూ మతం ప్రకారం మనుషులు మంచి చెడులలో దేన్ని ఎంచుకోవాలో వారికే వదిలారు. కానీ వాటి ప్రతిఫలాలు అనుభవించేలా చేయటం భగవంతుని ఆధీనంలో ఉంటుంది. అంటే మనిషి ఆధీనంలో కర్మ, భగవంతుని ఆధీనంలో కర్మ ఫలం ఉంటాయి. ఈ వ్యత్యాసం తెలుసుకోక కొందరు కర్మని విధి నిర్ణయంగా పొరపడతారు. ఎవరు చేసిన పాపం లేదా పుణ్యం వారే అనుభవించాలి. ఎందుకంటే వారి పాప పుణ్యాలు వారికి మాత్రమే పరిమితం. తల్లిదండ్రులు చేసిన పాపం పిల్లలకు సంక్రమిస్తుందనడంలో నిజం లేదు. అబద్ధం, కపటం, చౌర్యం, హింస, మోసం, వ్యభిచారం మొదలైనవన్నీ సామాజిక జీవనాన్ని కలుషితం చేసే కర్మలు. అందుకే ధార్మికులు వీటిని వదిలి జీవించటానికి ఉత్తమ జీవనగతిగా పేర్కొంటారు. భగవద్గీతలో సాంఖ్యయోగంలో కర్మ చేయటం వలన కలిగే ఫలితాలు చక్కగా వివరించారు శ్రీకృష్ణుల వారు.